ఏం చేస్తున్నావు?
గురుగులు ఆట
ఆడుకుంటున్నావా? ఇవి మొత్తం ఏంటి?
గురుగులు.
అర్థం కాల.
గురుగులు.
గులాబ్ జామ్. ఇదిగోండి అక్క.
నేను పుచ్చకాయ.
ఇవ్వండి తింటాం.
రెండు ప్లేట్లు వేసిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే. మా పిల్లలు ఈరోజు స్కూల్ లేదు కాబట్టి గేమ్స్ ఆడుకుంటున్నారు.
ఇదిగో గులాబ్ జామ్ తిను.
ఇవ్వండి. పడ్డాయి పడ్డాయి.
ఆ గులాబ్ జామ్ తిని జ్యూస్ తాగు, సరే?
బాగానే ఉంది పుచ్చకాయ.
ఇదిగో జ్యూస్.
జ్యూసా? మామూలుగా ఏ జ్యూస్ ఇది?
Orange juice.
Orange జ్యూసా?
ఇప్పుడు గులాబ్ జామున్ తిను.
సూపర్గా ఉంది ఆరెంజ్ జ్యూస్. గులాబ్ జామా?
తిను. అదిగో జ్యూస్.
కచ్చా మ్యాంగో జ్యూస్.
బాగుంది గులాబ్ జామ్. కచ్చా మ్యాంగో జ్యూసా?
ఇదే.
ఇది కచ్చా మ్యాంగో జ్యూసా? సూపర్గా ఉంది.
అదిగో ఆటో, మా ఆటో. ఇదిగో పట్టుకో. ఆటో కూడా వచ్చింది.
ఆటో వచ్చిందిలే, ఆటో కూడా ఆడుతున్నా.
యా మాట.
నువ్వేంటి ఫోన్ మాట్లాడుతున్నావు? ఫ్రెండ్స్, చిన్నపిల్లల ఆటలు భలే ఉంటాయి ఫ్రెండ్స్, బాగా చాలా ఫన్నీగా ఉంటాయి.
నేను
ఈ ఫోన్ అండి,
ఏం వండుతున్నావు అంటే
ఈ ఫోన్ పని చేయట్లా, రిపేర్ చేయండి.
రిపేర్ చేస్తున్నా. హలో హలో హలో, బాగానే బాగానే పని చేసి పనిచేస్తుంది ఇక.
అది రింగ్ అవట్లా.
రింగ్ అయితే ఇది తీసుకోండి.
ఇటు నేను రిపేర్ చేస్తా. ఇది
ఆగండి.
ఏం వండుతున్నారు? బిర్యానీయా, పలావా, లేదా mutton biryani?
హలో hello Hello,
Mutton biryani, Chicken biryani వండండి తిందాం.
chicken biryani.
నేను చపాతీ చేస్తా. చపాతీ.
చపాతీ,
నేను ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నా.
ఫ్రెంచ్ ఫ్రైసా?
చపాతి కర్ర తను జామెట్రీ పైన చేస్తుంది. ఇదిగో జామెట్రీ
ఇది ఏంది నీ నీ హౌస్ ఇల్లా?
మైలు. అదిగో ఏమున్నాయి తెలుసా?
మీ ఇల్లు బాగుంది.
అద్దం ఉంది,
అద్దం కూడా ఉందా? ఇంకేమున్నాయి ఇంట్లో?
ఇది ఉంది.
రెండు ఉన్నాయి.
ఆ,
వాళ్ళ ఇంట్లో ఏమో అద్దం ఉంది.
అద్దం ఉంది మా ఇంట్లో కూడా.
మీ ఇంటి కూడా ఉంది ఉంది అర్థం.
రెండు అద్దాలు.
మా ఇంట్లో టెలిఫోన్ ఉంది.
ఆ, ఇంకేమున్నాయి?
ఇదిగోండి టెలిఫోన్. ఇంకా చపాతి కర్ర అది ఉంది.
ఆ, ఉమ్,
ఇంకా జ్యూస్ బాటిల్ ఉన్నాయి.
ఉమ్,
ఇదిగో యాపిల్ చెట్టు కూడా ఉంది.
సూపర్.
నా దగ్గర ఆటో ఉంది.
నూరా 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 तू भी सोड़ा तरह नीचे रख ली जाना।
ఆట ఎన్నిసార్లు చూపిస్తావమ్మా?
ఇప్పుడు నుంచి
हाय तो ये उधर कैमरा का लिखते हुए हमारा कल बड़ा अच्छा ना हाउस।
అదేంది?
ఇదిగోండి ఫ్రెండ్స్, అప్పుడు మా అక్క కాలుకేసింది, అది అతుక్కుపోయింది, తీసేసా.
ఉమ్, ఆ,
ఇది మా మా పాప.
ఇదిగో ఇసుకురే కర్ర కర్ర
ఇది
విసునికరా?
ఇసుకు.
ఉమ్.
ఇదిగో ఇది బండలు తుడిచే కర్ర.
హాయ్ కాదు, అది వద్దులే.
ఇదే బండలు తుడిచే కర్ర.
ఆ, ఉమ్,
ఇలా పెట్టి ఇలా
నాది తీసుకున్నాను.
ఇలా ఇలా క్లీన్ చేయాలి.
నాది
ఉమ్,
నైలుని క్లీన్ చేసుకుంటుంది.
ఉమ్, సరే సరేలే.
ఇదే దుమ్ము తుడిసేది.
ఉమ్.
ఇది నేను చూసుకొని ఇస్తా.
చాలే, కూర్చో కూర్చో. మామూలుగా వండు పొలం.
వండుతున్నాను. ఏ
స్టవ్ ఏది?
ఆగు అమ్మ టిక్కు.
స్టవ్ స్టవ్ ఏది?
ఇదిగో ఐస్ క్రీమ్ తీసుకో, ఐస్ క్రీమ్ తీసుకో,
ఉమ్. ఐస్ క్రీమా ఇది?
ఐస్ క్రీమ్ తిను.
బాగానే ఉంది.
నాది
బాగుందా?
ఆ,
నా డబ్బాలో ఉంది.
ఉమ్.
ఇది ఇడ్లీ పాడతా, నేను ఇడ్లీ వేస్తున్నా.
ఇ- ఇడ్లీ పాత్రనా? ఉమ్.
స్టీల్ గురుగులో వచ్చింది.
ఇడ్లీ పాత్ర అంట ఫ్రెండ్స్ ఇది. మా అమ్మాయిది ఇడ్లీ పాత్ర అంట. బాగుంది ఇడ్లీ పాత్ర.
ఇడ్లీ వేస్తా.
ఆ.
स्ट्रॉबेरी रखी स्ट्रॉबेरी ना वो हमें वो झाड़ू
వడ్డే ఇడ్లీ వేస్తా ఉండు.
ఉమ్. ఇదేంది?
Hot box.
Hot బాక్సా? సూపర్గా ఉంది హాట్ బాక్స్.
ఇదిగో దువ్వాన దువ్వాన.
ఉమ్.
ఇగో చట్నీ.
ఆ.
ఇదిగో ఇదే ఫ్రిడ్జ్, ఇదే ఫ్రిడ్జ్.
ఇదేంది? ఈ- ఎన్ని వేసావు ఇడ్లీ?
నేను బజార్కి వెళ్తున్నా.
నాలుగు.
ఆ. నాలుగు ఇడ్లీ వేసావా? ఉమ్. తింటున్నాను.
బాగుందా?
ఉమ్. సూపర్ ఉన్నాయి. చట్నీలో ఉప్పు చట్నీలో ఉప్పు తక్కువైంది.
ఏయ్ సూపర్.
సూపర్గా ఉందా ఉప్పు?
ఉప్పు కాదు, నేను తింది చికెన్.
చికెనా?
చికెన్ అడుగు.
ఇదిగో ఇడ్లీ.
ఏ అది ఇడ్లీ. ఇడ్లీ అయిపోయినాయి. ఇప్పుడు నేను జ్యూస్ చేస్తున్నా.
అవి మొత్తం ఫ్రూట్సా?
గోవా.
ఇవి మొత్తం ఫ్రూట్స్ అంట ఫ్రెండ్స్. పుచ్చకాయ, జామకాయ.
నేను ఇప్పుడు నేను బజార్కి వెళ్ళి చాక్లెట్ తెచ్చా. ఇప్పుడు నేను ఇంకా వంట చేస్తా. మా ఇంటికి వచ్చిన చుట్టాలకి నేను ఎప్పుడు స్వీట్ పెడతా.
అది చాక్లెట్స్ పులుసు ఏం వాళ్ళ నేను చికెన్ చేస్తున్నా.
చికెన్ చేస్తున్నావా?
బిర్యానీ అయిపోయింది. చికెన్ చికెన్ తెపోయాలి.
ఎంత చికెన్? చికెనా మటనా?
చికెన్.
ఇదిగో తీసుకో.
తీసుకొచ్చిందంట చికెన్ బో.
ఉప్పు ఉప్పు కారం వేసి కలిపి కలిపి కలిపి
బాగా వండు, సరిగా సరిగా వండు.
బిర్యానీ
మసాలా గిసాలా
ఇసేస్తా. ఇదిగో తిను.
చికెన్ మసాలా వేయి.
చికెన్ మసాలా
చికెన్ మసాలా.
ముక్క ఉడకల.
ఇదిగో ఇదిగో స్వీట్ తిను నువ్వు ముందు.
ఉండు, నేను కూడా తెచ్చుకుంటా.
ఇదిగో ఫ్రెండ్స్ స్వీట్ అంట. స్వీట్ మా అమ్మాయి, మా పెద్దమ్మాయి వండింది. చాక్లెట్ అన్నమాట ఇది.
చాక్లెట్ సిరప్ వేసా దాంట్లో.
చాక్లెట్ ఫ్లేవర్ బాగుండిద్ది.
తిను తిను.
చాక్లెట్ ఇది బాగుందిలే, సూపర్గా ఉంది. ఇదిగో
మంచి నేను కూడా తెచ్చుకున్నా వెళ్ళి.
చాలులే, బాయ్ చెప్పండి.
ఇంకా Bye friends.
bye.